మీరు చూస్తున్న తాలు ఏసీ తాలండి, తేజ తాలు. క్వాలిటీ కొంచెం రంగులు ఉన్న తాలు. ఈరోజు మార్కెట్లో 7000 రూపాయలు అయితే అమ్మకం జరిగినాయి. తాలు కూడా ఎక్కువగా రంగులు ఉన్న తాలే కొంటున్నారు. క్వాలిటీ అయితే బాగుంది ఏసీ తాలు. మీరు చూస్తున్న బ్యాడిగి తాలండి, 4000 రూపాయలు అయితే అమ్మకం జరిగింది బ్యాడిగి తాలు. ఈరోజు మార్కెట్లో బ్యాడిగి తాలు కూడా 4000 రూపాయలు అయితే అమ్మకం జరిగింది.